విశ్రాంతి దినము పాటించే వాళ్ళు ఎవరు అంటే దేవుని రాజ్య పౌరులు. విశ్రాంతి దినాన్ని పాటించలేని వారు ఎవరంటే అన్యజనులు. విశ్రాంతి దినాన్ని పాటించే వాళ్ళు ఎవరు? దేవుని రాజ్య పౌరులు. విశ్రాంతి దినము శనివారమే ఎందుకు వస్తుంది అంటే వెళ్ళి యూదులను అడగాలి. యూదులకి అరణ్యంలో ఉన్నప్పుడు 6 రోజులు మన్నా కురిసేది, 7వ రోజు మన్నా కురయలేదు. అలా 40 సంవత్సరములు దేవుడు వారికి విశ్రాంతి దినం అంటే ఏంటో చూపించాడు. వాళ్ళు దానికి ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నారు. ఇప్పటికి కూడా ఇస్రాయేల్ కంట్రీ వారు ఆ దేశం పైన ఈ రోజున విమానాలు కూడా తిరగనివ్వరు, రెస్ట్ తీసుకుంటారు, విశ్రాంతి దినం. సో యూదులు చేసిన అద్భుతమైన ఒక కార్యం ఏంటంటే విశ్రాంతి దినములను వాళ్ళు రిజర్వ్ చేసి పెట్టారు. సో ఈరోజు శనివారం కాబట్టి, లేకపోతే ఆదివారం కాబట్టి, సోమవారం కాబట్టి కాదు, కానీ ప్రభువారు 6 రోజులు మన్నా కురిపించి 7వ రోజున కురిపించలేదు. ఆ రోజున గుర్తుపెట్టుకోండి, ఇది మీకు విశ్రాంతి దినము. ఎవరు పని చేయకూడదు, ఎవరు జీవనోపాధికి సంబంధించిన పని అసలే చేయకూడదు. ఏమండి, వంట చేయకూడదు, ఈ లోక కార్యక్రమాలు చూసుకునే ఏ పని చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి అని ప్రభువారు ఆజ్ఞాపించడం జరిగింది. మేము ఆదివారం చేస్తాము, మేము సోమవారం చేస్తాము, మేము వారంలో ఏ రోజైనా చేస్తామని చాలా మంది అంటారు. మీరు చేస్తానంటే చేసుకోవచ్చు, కానీ అది దేవుడు చెప్పాడని మాత్రము చెప్పకూడదు. అర్థమవుతుందా? మీ ఇష్టము, మీ చిత్తాన్ని మీకే వదిలేశాడు ప్రభువారు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, కానీ అది దేవునికి ఆపాదించవద్దు. దేవుడు క్లియర్ గా ఏం చెప్పాడు? Bible, the God of the Bible is saying this is my Sabbath day and you should keep it on seventh day in a week. ఏ వారంలో 7వ రోజున నువ్వు చేసుకోవాలి. ఎవరో ఒక లోకల్ టాలెంట్స్ వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని పట్టించుకోవద్దు. ఇంటర్నేషనల్ గా Sunday is the first day of the week. ఆదివారమే వారంలో మొదటి రోజు. ఏంటి, శనివారమే వారంలో 7వ రోజు. శనివారం రాకుండా ఏ రోజు వచ్చినా మనం 7వ రోజు ఆ రోజును పాటించేవాళ్ళం. అంతేగాని మనకి వారాలు ముఖ్యం కాదు, నెంబర్ ముఖ్యం. 7వ రోజు అది యూదులకి క్లియర్గా ప్రభువారు తెలియపరిచారు కాబట్టి దాన్ని పాటించాలి. యేసు ప్రభువారు వాడుక చొప్పున విశ్రాంతి దినానికి వెళ్ళేవాడు.
అలాగే పౌలు గారు వాడుక చొప్పున విశ్రాంతి దినంకి వెళ్ళేవాళ్ళు సమాజ మందిరానికి. అర్థమవుతుందా? వీళ్ళందరూ చక్కగా పాటించారు. ప్రతి విశ్రాంతి దినము వాళ్ళు మీటింగ్స్ పెట్టుకున్నారు. అపోస్తుల కార్యములు చదివితే మరి మొదటి శిష్యులు ఏ రోజున కూడుకున్నారు, ఏ రోజున మరి ప్రసంగాలు చేశారో కూడా క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. సో విశ్రాంతి దినము పాత నిబంధనకి సంబంధించింది కాదు. విశ్రాంతి దినము దేవునికి సంబంధించినది. దేవుడు విశ్రాంతి దినముకు ప్రభువై ఉన్నాడు. మార్కు సువార్త 2వ అధ్యాయంలో స్పష్టంగా ఉంటుంది. ఏమండి, యేసుక్రీస్తు వారు విశ్రాంతి దినానికి ప్రభు అయి ఉన్నాడు. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు కాదు అన్న స్టేట్మెంట్ ని మరి చాలా లోకల్ టాలెంట్స్ విపరీతమైన అర్థం తీస్తూ ఉన్నారు. ఎలా పడితే అలా తీయకూడదు. ఆ స్టేట్మెంట్ని అర్థం చేసుకోవాలంటే మనుషుల కొరకే ఆక్సిజన్ కానీ ఆక్సిజన్ కొరకు మనుషులు కాదు అన్న స్టేట్మెంట్ మీకు అర్థమైతే ఆ స్టేట్మెంట్ కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఈ రోజున విశ్రాంతి దినానికి ఇంకొంచెం ఎక్స్ట్రా నాలెడ్జ్ ప్రభువారు మనకి యాడ్ చేశారు. విశ్రాంతి దినము అంటే ప్రతి దేశంలో ఉండే సెలవు దినము అని అర్థం. ఏ రోజునైతే శ్రామికులు రెస్ట్ తీసుకుంటారో, ఏ రోజున అయితే ఉద్యోగస్తులు రెస్ట్ తీసుకుంటారో ప్రతి దేశంలో, అలానే పరలోక రాజ్యంలో ఉన్నవారు విశ్రాంతి దినాన్ని రెస్ట్ తీసుకోవాలి. దానికి విశ్రాంతి దినం అని పేరు. అంతే. It's a day off in a week. So దేవుని రాజ్యములో 7వ రోజు విశ్రాంతి దినము, ఇండియాలో ఆదివారము విశ్రాంతి దినము ఇండియా చట్ట ప్రకారం. మరి కొన్ని ముస్లిం దేశాల ప్రకారం శుక్రవారం విశ్రాంతి దినము. ఎవరి దేశానికి ఆ దేశంలో చట్ట ప్రకారం విశ్రాంతి దినాలు ఉంటాయి. అంటే సెలవు దినాలు, ఉద్యోగస్తులు పనివాళ్ళు పనిచేయకుండా ఉండాల్సిన దినం అది. అలాగే మరి దేవుని రాజ్యం అనే కంట్రీలో యేసుక్రీస్తు వారు స్థాపించిన రాజ్యంలో 7వ దినము విశ్రాంతి దినము. అది ఈరోజు. ఎవరైతే క్రీస్తు సంబంధులు ఉన్నారో వారు ఈ రోజున పనిచేయరు, రెస్ట్ తీసుకుంటారు. లేకపోతే మీరు ఆ దేశ పౌరులు కారు. అంటే మరి భారతదేశ పౌరులు ఎవరైనా ఆదివారం రోజు వర్క్ చేశారనుకోండి, ఏం జరుగుద్ది? లేబర్ ఇన్స్పెక్టర్ వచ్చి వాడిని పట్టుకొని తీసుకెళ్లి జైల్లో వేస్తాడు. ఆదివారం సెలవు దినం, నువ్వు పని చేయకూడదు అంటాడు లేబర్ ఇన్స్పెక్టర్. ఎవరైనా పని చేస్తే ఒప్పుకోడు లేబర్ ఇన్స్పెక్టర్. మరి దేవుని రాజ్యంలో శనివారం రోజు పనిచేస్తే ప్రభువారు గవర్నమెంట్ ఒప్పుకోదు.
మిమ్మల్ని పాపులుగా నిర్ణయించుద్ది. ఈ రోజున మరి ఆజ్ఞాతిక్రమం చేయుచున్న వారు ఎవరంటే వాళ్ళు అన్ని జనులు, ఎందుకు వాళ్ళకి అవసరం లేదు. ఏమండి, ఏ దేశ పౌరులు ఆ దేశ చట్టాన్ని గౌరవిస్తారు, పాటిస్తారు. మనం పరలోక రాజ్య పౌరులం కాబట్టి పరలోక రాజ్య చట్టాన్ని ఫాలో అవుతాము, ఈ రోజున రెస్ట్ తీసుకుంటాము. అందుకే మనం స్కూల్కి వెళ్తున్నా, కాలేజీకి వెళ్తున్నా కూడా మన దేశ చట్టాన్ని మనం ఫాలో అవుతానికి ప్రయత్నిస్తామే కానీ ఈ దేశ చట్టాన్ని సెలవు ప్రకారం ప్రవర్తించము. అయితే ఈ లోకంలో ఉంటున్నాం కాబట్టి, ఈ రాజ్యంలో ఉంటున్నాం కాబట్టి, ఈ ఇండియాలో ఉంటున్నాం కాబట్టి ఈ దేశ చట్ట ప్రకారం కూడా సెలవు తీసుకుంటాం. అర్థమవుతుందా? అంటే మనం శనివారం, ఆదివారం రెండు. అందుకే అమెరికాలో లాంటి కంట్రీస్లో మరి మేము దేవుని బిడ్డలమండి, మాది దేవుని వాక్యం ప్రకారం 7వ రోజు సాటర్డే వచ్చింది, మాకు సెలవు కావాలని అడిగారు. అలాగే ఈ లోకంలో ఈ లోక చట్టం ప్రకారం వాళ్ళు ఆదివారం సెలవు తీసుకోవాలనుకుంటున్నారు, అందుకే 2 రోజులు ఇచ్చేసారు. ఏమంటే అమెరికా లాంటి కంట్రీస్లో సాటర్డే, సండే 2 రోజులు సెలవు, 5 రోజులే వర్క్ డేస్. అర్థమవుతుందా? నేను దేవుని కృపను బట్టి మరి చదువుతుండగానే నాకు ఈ విషయాలు తెలిసినాయి. నేను ఇంజనీరింగ్ చదువుతుండగానే మరి విశ్రాంతి దినం నేను పాటించాలి, దేవుని రాజ్య పౌరుడిని అవ్వాలి అంటే దీన్ని పాటించాలి. మరి నేను ఏ ఉద్యోగానికి వెళ్ళాలి? అందుకే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉద్యోగం సంపాదించుకున్నాను. ఎందుకని? సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాబులు సాటర్డే, సండే 2 రోజులు సెలవిస్తారు, ఖచ్చితంగా ఇస్తారు అఫీషియల్గా. ఎందుకని? Most of the software companies are from America. కాబట్టి ఆ కల్చరే ఈ సాఫ్ట్వేర్ కంట్రీస్ అంటే ఇండస్ట్రీలోకి వచ్చేసింది అనమాట. సో కాబట్టి వారంలో 5 రోజులు పని తినాలి. ఈ రోజున కూడా ఇండియాలో కూడా చాలా మంది దీన్ని లేవనెత్తారు, అడుగుతున్నారు కూడా, స్కూళ్ళు కాలేజీలు వారంలో 5 రోజులే పెట్టండి, పని దినాలు బ్యాంకులు కూడా 5 రోజులే పెట్టండి అని మరి అందరూ రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. మరి గవర్నమెంట్ కూడా కన్సిడర్ చేసింది దీన్ని. మరి త్వరలోనే బ్యాంకులకు కూడా 5 రోజులు వర్క్ దినాలు రాబోతున్నాయి. ఏంటి, కొంతమంది వల్ల ఇంకా ఆగిపోయింది, ఇప్పటికే రావాల్సింది అది ఇంకా రాలేదు. సో కాబట్టి నేనేం చెప్తున్నాను, ఈరోజు విశ్రాంతి దినము, దేవుని రాజ్య పౌరులైన వాళ్ళు అర్థమవుతుందా, పాటించవలసిన దినము. అన్ని జనులు పాటించాల్సిన అవసరం లేదండి. యేసుప్రభు వారు పాటించారు, శిష్యులు పాటించారు, దేవుని రాజ్య పౌరులందరూ పాటించారు. మీరు కనుక దేవుని రాజ్య పౌరులైతే ఈ రోజు పనికి వెళ్ళరు, జీవనోపాధికి సంబంధించిన పని చేయరు.
అదనమాట. ఓకే, ఇది మనం విశ్రాంతి దినం గురించి తెలుసుకోవాలి. విశ్రాంతి దినము దేనికి పాయింట్ చేస్తుంది? ఒక కంట్రీని పాయింట్ చేస్తుంది. ఒక రాజ్యం ఉందండి, ఆ రాజ్యంలో ఏడవ రోజు విశ్రాంతి దినము. ఆ రాజ్యంలో ఉన్న రాజు ఈ యొక్క ఆజ్ఞ ఇచ్చాడు. నీవు నేను కూడా ఆ రాజ్యానికి సంబంధించిన రాజుగారు ఏం ప్రకటించారో ఈరోజు తెలుసుకోవాలి. ఆయన పేరు యేసుక్రీస్తు, లేకపోతే యెషువా మెస్సియా. ఆయన ఊరూరా గ్రామ గ్రామం తిరిగి ప్రకటించినది శుభవార్త, దేవుని ఆయన రాజ్య శుభవార్త. నా రాజ్యము మిగతా రాజ్యములన్నిటికంటే మంచిది, నా రాజ్యములోకి రండి, మీకు నెమ్మది విశ్రాంతి కలుగును.